Hello hi guys, welcome back to our channel Movie Street. Guys, ఇప్పుడే అఖండ టూ మూవీ చూసి వస్తున్నాను. నాకైతే మూవీ అస్సలు నచ్చలేదండి. ఏదో తమ్నైల్లో అలా పెట్టాను కానీ మూవీ మాత్రం నాకు ఏం నచ్చలేదు. ఓన్లీ బై ఫైట్స్ని ఎంజాయ్ చేసే వాళ్ళైతే మూవీకి వెళ్ళండి, కానీ మిగిలిన వాళ్ళు ఎవ్వరు మూవీకి వెళ్ళకండి. ఒక కథ లేదు, ఒక ఏం లేదు. పార్ట్ వన్ పరువు తీసేశారని చెప్పాలి. మెయిన్ బాలయ్య తన సర్వస్వం పెట్టి యాక్టింగ్ చేసి మూవీని ఎంత లేపాలని చూసినా సరే మూవీ మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి. అండ్ తర్వాత ఈ మూవీకి మేజర్ ప్లస్ పాయింట్ వచ్చి సినిమాటోగ్రఫీ అండ్ మ్యూజిక్ అండి. మ్యూజిక్ మనం ముందుగా బాగాలేదు బాగాలేదు అని చెప్పుకున్నా సరే మూవీలోకి వెళ్ళేటప్పటికి మాత్రం ఇరగదీసి పడేసాడు తమన్ భయ్య. ఏకం ఊఫర్లు ఊగిపోతున్నాయి. ఇంకా మా థియేటర్లో అవి పేలిపోతాయి అనుకున్నాను నేనైతే. ఫైట్ సీన్స్లో మాత్రం కొట్టున్నాడండి బీజిఎం, ఇలాగలా కాదు. బాలయ్యని వంద రెట్లు ఎలివేట్ చేశాడని చెప్పాలి. కాకపోతే మూవీ మాత్రం సప్పగా అయిపోయిందండి. ఫైట్ సీన్స్ అక్కడక్కడ సాంగ్స్ మనకి ఎలివేషన్ ఇస్తున్నాయి కానీ కొంచెం చూడాలనే మూమెంట్ కలిగిస్తుంది, కానీ సినిమా మొత్తం ఈడ్చి ఈడ్చి రంబోలు చేసాడు మనోడు. అందుకే ఈ మూవీ పెద్దగా నాకు నచ్చలేదండి. మీరు కూడా నాలానే ఫైట్స్ తప్ప ఏవి ఎంజాయ్ చేయరు అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంతకుముందే వీడియో అంటే ఈ వీడియో చూడకముందే మీరు ఆ మూవీ చూసుంటే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే మాత్రం స్టోరీ లేదు, ఏం లేదండి. ఓన్లీ ఫైట్లు, సాంగ్స్ కోసం, బాలయ్య గారి కోసం వెళ్తే వెళ్ళాలి తప్ప సినిమా అయితే నాకు ఏం మాత్రం నచ్చలేదు. నార్మల్గా మీరు చూసుకోండి, నేను ఏ మూవీకి కూడా ఎగ్నిస్ట్ ఉండను, తర్వాత ఏ హీరోకి ఎగ్నిస్ట్ ఉండను, అసలు నెగిటివ్ రివ్యూ చెప్పను. కాకపోతే నాలాంటి వాడికి ఈ మూవీ అలా అనిపించిందంటే ఇంకా మరి మీ ఇష్టం అండి. తర్వాత మూవీకి వెళ్ళిన తర్వాత మనోడు ఇలా చెప్పాడు అలా ఉంది అని ఏమో మీకు నచ్చొచ్చేమో కానీ నాకైతే మాత్రం అస్సలు నచ్చలేదు. మెయిన్ ఈ మూవీకి నేను వెళ్ళడానికి కారణం బాలయ్య. బాలయ్య గారి కోసమే వెళ్ళాను, బాలయ్య గారి కోసమే ఈ రెండు గంటల సేపు కూర్చున్నాను. బాలయ్య లాంటి హీరోకి ఒక మంచి స్టోరీ ఇచ్చి దానికి తగ్గట్టు ఎలివేషన్స్ ఇస్తే ఆ మూవీ ఎంత పెద్ద హిట్, ఎంత పెద్ద కలెక్షన్స్ సంపాదిస్తుందో బోయపాటి గారికి అర్థం కావడం లేదు. ఏదో నేను తీసిన మూవీస్ అన్నీ హిట్ అయిపోయాయి కదా, ఆ రేంజ్లో ఈ మూవీ కూడా కొట్టేస్తానులే అనుకున్నాడు. కానీ మూమెంట్ అయితే చాలలేదండి ఈ మూవీ కోసం. ఓన్లీ ఫైట్స్ తప్ప నాకు ఏం ఎక్కలేదు. కథ మాత్రం చాలా చెడగొట్టేశాడు. అందుకే ఈ మూవీ నాకు నచ్చలేదు. ఆయన నేను పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయలేదనే చెప్పుకోవచ్చు. ఆయన వంతు ఆయన అన్నీ ఇచ్చాడండి. మనకి మై ఈ సినిమాకి మైనస్ పెట్టిందంతా డైరెక్టర్, తర్వాత స్టోరీ, ఈ రెండు చెడగొట్టేశాయి. డైరెక్టర్ నేను మా సినిమాలే తీస్తాను, మాసులాగే నేను గుద్దుతాను, చంపుతాను అనే మూమెంట్లోనే ఉన్నాడు. కానీ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్లో మిగిలిన వీడియోలు కూడా చూడండి. మీకు మంచి కంటెంట్ అందిస్తూనే ఉన్నాం ఎనీ టైం. కాకపోతే మమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేయడం లేదు, మీరైనా ఎంకరేజ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని. గాయస్, మీరు కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ అయి ఉంటే కొంచెం ఇబ్బంది పడకండి, తర్వాత రియాక్ట్ అవ్వకండి. ఎందుకంటే మనోడికి ఇవన్నీ కామనే. అది నాకు అనిపించేది నేను చెప్పానండి. మరి మీరు కూడా ఈ మూవీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే కోరుకుంటున్నాం. సరే మరి, bye guys, take care, thank you for watching my video.